ఆత్మలో వర్థిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ ఏ సురత్నం బాసిమల్ల. ఐదవ వారము ఒకటవ రోజు. యెషయా ఏభై ఏడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు. ప్రపంచమునకు సంబంధించిన చింతలు. మనము వర్ధిల్లుటకు చేయబడితిమన్న విషయాన్ని పరిశీలన చేస్తూ ఉన్నాము. అయితే అనేకమంది క్రైస్తవులు ఎందుకు వర్ధిల్లలేని స్థితిలోనున్నారు? వారు సంపూర్ణులైన వ్యక్తులుగా ఉండలేక ఎందుకు సగము అసంపూర్ణులైన వారుగానున్నారు? విత్తువాని ఉపమానములో యేసు చెప్పారు, వీరు వాక్యము విందురుగాని వాక్యమును అణచివేయుట వలన వారు నిష్ఫలులగుదురు. మార్కు నాలుగు పంతొమ్మిది. ఇక్కడ వాక్యమును అణచివేయు మొదటి శత్రువు ఐహిక విచారములని చెప్పబడింది. ఐహిక విచారములు అని ఆయన చెప్పిన విషయాన్ని గమనించండి. ఈ లోకములో నీవు ఉండుట మూలాన ఈ లోకమే నీకు సమస్తమని యేసు చెప్పలేదు. అలా చెప్పి ఉంటే ఆందోళన లేక చింత అను మాటలకు వేరే అర్థముండేది. ఎందుకనగా ఆత్మనిత్యత్వం అనే భూమి కొరకు చేయబడింది. అది ఈ భూమి కాదు. మనిషి తాను ఏ ఉద్దేశ్యమునకై చేయబడినాడో మరచి జీవించుచు అణచివేయబడుచున్నాడు. దేవుని రాజ్యము మన స్వంత భూమి. దానికి వెలుపల నీవు బయటివాడవు కాబట్టే నీకు ఈ నెమ్మది లేని స్థితి. భద్రంగా ఉందామని భూమి మీద అన్నిటినీ సమకూర్చుకొనుచున్నాము. సుఖసంతోషములు గల జీవితము కొరకు ఎన్నో ప్రణాళికలు వేసుకుంటున్నాము. మనము చేయు ప్రయత్నములన్నీ చింతకు దారి తీస్తున్నాయి లేదా చింతను అధికం చేస్తున్నాయి. మనం ఏర్పాటు చేసుకున్న భద్రతంతా చింతతో జీవించుటకు మాత్రమే. ఏదొక మహా విపత్తు, నాశనము జరుగుతుంది. అప్పుడు మనము దిగంబరులము, దిక్కులేని వారము, భద్రతలేని వారముగా ఉంటాము. మనం ఏర్పాటు చేసుకున్న భద్రత మనలను భద్రపరచలేదు. చింత అనేది ఒక మానసిక లక్షణమని ఒక మానసికవేత్త చెప్పాడు. దేవుని రాజ్యములో లేక దేవుని రాజ్యము కొరకు జీవించాల్సిన వ్యక్తి చింతలలో జీవితాన్ని వెళ్లదీస్తున్నాడు. అందుకే ఈ నెమ్మదిలేని స్థితి. డాక్టర్ రోలోమే గారు తను రాసిన the meaning of anxiety అనే గ్రంథములో ఇలా చెప్పాడు: మొదటి శతాబ్దము అంతర్గతమైన చింతలతో గడిచిపోయింది. రెండవ శతాబ్దము బహిర్గతమైన చింతలతో గడిచిపోతుంది. మనిషికి లోపల చింతలు దాగున్నాయి, అవే బయటికి వస్తున్నాయి. మనిషి నెమ్మదిగా ఉండేదెక్కడా?
ఈ భాగము డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్థిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.